Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మీకు మలబద్ధకానికి ఒక మంచి మెడిసిన్ మీకు చూపిస్తున్నాను, ఆయుర్వేదం. ఇది ఇది సునాముఖి చూర్ణం అండి. ఇది సోంపు, ఇది ఓమ, ఇది సైంధవ లవణం అండి. అయితే మనం ముందుగా గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని సోంపుని లైట్గా వేయించుకోవాలి. చూడండి, ఇట్లా లైట్గా వేగింది కదా, ఇప్పుడు మనము తీసేయాలి దీన్ని. అలానే వామును కూడా తీసుకొని లైట్గా వేయించుకోవాలండి. చూడండి, వాము కూడా చక్కగా దూరగా వేగిందండి. మరి బాగా వేయించొద్దు, ఇప్పుడు తీసేయండి. ఈ రెండు వేయించుకున్నాం కదా దూరగా, ఇప్పుడు ఈ రెండు కూడా చల్లారనివ్వాలండి. ఇప్పుడు చల్లారనియండి, మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఓమ ఓమ మిక్సీ పట్టేసినాము. ఇది సోంపు పౌడర్ అండి. ఇది ఓమ వేయించి చేసిన పౌడరు. అలానే ఇది సున్నముక్కి అండి. సున్నాముక్కి సైంధవ లవణం. ఇప్పుడు మనం దీంట్లో యాభై గ్రాములు సున్నముక్కి పౌడరు, యాభై గ్రాములు ఓమ, యాభై గ్రాములు సోంపు, ఇరవై ఐదు గ్రాములు సైంధవ లవణం, ఇవన్నీ కలిపి తయారు చేసిన పౌడర్ అండి. ముందుగానే మీకు చూపించాను, ఓమ సోంపు మనము లైట్గా వేయించేసుకున్నాం.
వేయించుకొని చూర్ణం పట్టుకొని ఇలా అన్నీ ఒక దగ్గర వేసి ఇట్లా మొత్తం కలుపుకోవాలండి మనము. దీన్ని చంద్రకళాంజనం అని అంటారండి. ఇది మేము కూకట్పల్లిలో ఆయుర్వేదం ట్రైనింగ్ పోయినప్పుడు మాకు నేర్పించిండ్రు. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఇవి చేయడం, కానీ కావాలని మేము కూడా ట్రైనింగ్ పోయినాం. ఏల్చూరి గారు మాకు ట్రైనింగ్ ఇచ్చిండ్రు కూకట్పల్లిలో. అప్పుడు మాకు ఇది కూడా చూపించారు. ఎలాంటి మలబద్ధకానికైనా ఈ పౌడర్ వాడితే తక్షణమే నివారిస్తుందండి. మనము ఎన్నో రోజులు, రెండు మూడు రోజుల నుంచి మనకు ఈరోజు షాప్ లేదనుకోండి, ఇంత నోట్లో వేసుకొని సప్పరించాలండి. ఒక వన్ అవర్ హాఫ్ అన్ అవర్లోనే మనకి మొత్తం క్లీన్ అయిపోతుంది కడుపు. ఇదండి, చేసుకొని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ సబ్స్క్రైబ్ చేద్దాం మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్. ఈ పౌడర్ని నైట్లో పడుకునే ముందు తినండి. హాఫ్ స్పూన్ మీకు చెప్పడం మర్చిపోయాను, అందుకని మళ్ళీ చెప్తున్నాను. మళ్ళీ ఇంట్లో ఉన్నప్పుడు వాడండి, ఎందుకంటే బయటకు పోయినప్పుడు వాడొద్దండి, ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే వస్తే ఆగదన్నమాట, అందుకని.